Hi friends, welcome to our channel. Chamanthi latest ఎపిసోడ్లోకి వెళ్తే చామంతి హక్ చేసుకున్నందుకు ప్రేమ్ని ఒక్కసారిగా చెంపదెబ్బ కొడుతుంది. చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. కోపంగా ప్రేమ్ దగ్గర నుంచి మాట్లాడకుండా చామంతి అలానే వెళ్ళిపోతూ ఉంటుంది. చా ఇలా చేశానేంటి, అమ్మ గిఫ్ట్ తీసుకుందన్న ఆనందంతో నేను చామంతిని హక్ చేసేసుకున్నాను, చాలా తప్పు చేశాను, పాపం ఎంత బాధపడిందో ఏంటో, పరాయి వాళ్ళు ముట్టుకోవటమే తప్పు, అలాంటిది నేను హక్ చేసుకున్నాను, ఏంటి ఇలా చేశాను అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాడు. సారీ చెప్పాలి చామ్కి అని చెప్పి ఇక చామంతి వెనకాలే వెళ్తూ ఉంటాడు చామంతితో మాట్లాడటానికి. ఇంతలో పార్టీకి అక్కడ రోజా బొకే తీసుకొని అరుణ్ కోసం వస్తూ ఉంటుంది. ఇక లోపలికి రావటంతో చామంతి వాళ్ళ అమ్మ చూస్తుంది. రోజాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ ఉండటంతో కామైపోతుంది. వెంటనే చామంతిని పిలుచుకురావాలని చెప్పి హడావిడిగా వెళ్తూ ఉంటుంది. చామంతిని చేయి పట్టుకుని లాక్కు వస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నువ్వు రా అని చెప్పి తీసుకువస్తూ ఉంటుంది. ఇక రోజాని చూపిస్తూ ఉంటుంది దూరం నుంచి చామంతికి. చామంతి అక్క అంటూ పిలవటానికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో రోజాని రిసీవ్ చేసుకోవటానికి అరుణ్ వెళ్తాడు. అరుణ్తో మాట్లాడుతూ ఉంటుంది రోజా. అదేంటి అక్కతో అరుణ్ బాబు మాట్లాడుతున్నారు, ఆయనకి అక్క ఎలా తెలుసు, వీళ్ళిద్దరికీ ముందే ఇంత పరిచయం ఉందా, ఇప్పుడు ఎలా మాట్లాడటం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ చామంతి వాళ్ళ అమ్మ వెళ్ళి మాట్లాడదాం రోజాతో అని చెప్పి బలవంత పెడుతూ ఉంటుంది. లేదమ్మా ఇప్పుడు మాట్లాడటం కరెక్ట్ కాదు, అరుణ్ బాబు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు మనం మధ్యలో వెళ్ళి మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా, అది వద్దు, వెళ్ళిపోయాక మాట్లాడదాం అని నచ్చ చెబుతూ ఉంటుంది. కానీ రోజాని చూస్తూ ఉంటుంది దూరం నుంచి. ఇక రోజాని అరుణ్ తీసుకువస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మకి పరిచయం చేయడానికి. ఇక లోపలికి వస్తూ ఉండగా చామంతి వాళ్ళ అమ్మ ఎలాగైనా రోజాతో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అక్కడ స్టేజ్ పైన గెస్టులు అందరూ కూడా వచ్చి రమాదేవిని తన భర్తని విషెస్ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ అరుణ్ రోజాని తీసుకువెళ్తూ ఉంటాడు స్టేజ్ పైకి వాళ్ళ అమ్మతో మాట్లాడించడానికి. ఇటు చామంతి తిరుగుతూ ఉంటుంది రోజాతో ఎలా మాట్లాడాలా అని చెప్పి. ఇక ఒక్కసారిగా వెళ్తూ ఉండగా అక్కడ ప్రేమ్ ఆపేస్తూ ఉంటాడు. రోజా చూస్తూ ఉంటుంది చామంతి దూరం నుంచి. చామ్తో మాట్లాడటానికి ప్రేమ్ ట్రై చేస్తూ ఉంటాడు. చామ్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కానీ చామంతి ఉలకదు పలకదు పట్టించుకోదు ప్రేమ్ని, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. రోజాతో మాట్లాడదామని వెళ్ళే లోపే అక్కడ ఉపేంద్ర కనిపిస్తాడు. చామంతికి తనని చూసి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి ఉపేంద్ర ఇక్కడ ఉన్నాడేంటి అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఒక పక్కన రోజా, ఇంకొక పక్కన ఉపేంద్ర కనిపిస్తూ ఉంటారు. కానీ చామంతికి ఏం చేయాలో అర్థం కాక ఉపేంద్రకి కనిపించకుండా తను వాళ్ళమ్మ తిరుగుతూ ఉంటారు.
ఇక్కడ అరుణ్ చా రోజాతో చనువుగా ఉండటం చూసి దీక్ష కుళ్ళుకుంటూ ఉంటుంది. స్టేజ్ పైకి అరుణ్ వెళ్ళి చూస్తూ ఉంటాడు. మామ్, నేను తనని నీకు పరిచయం చేయాలి, తన పేరు రోజా అని చెప్పి దూరం నుంచే చూపిస్తూ ఉంటాడు. కానీ రమాదేవికి కోపంగా ఉంటుంది. ఏంటి నువ్వు కూడా మీ తమ్ముడు దోవలోనే వెళ్తున్నావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదు మామ్, తను నాకు బాగా ఫ్రెండ్ అని చెప్తూ ఉంటాడు. ఎవరు ఆ అమ్మాయి అని అడగటంతో తన పేరు రోజా, ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తుంది మన ఎయిర్వేస్లోనే అని చెబుతూ ఉంటాడు. ఎందుకు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు, అర్థమైందా అని వార్న్ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు అరుణ్ మాట్లాడకుండా కిందకి వెళ్ళిపోతాడు. ఇక రోజా అనుకుంటుంది దూరం నుంచి చూసి, నేను తక్కువ అంచనా వేశాను, ఈవిడ చాలా డేంజర్ అన్నమాట, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం అనుకున్న దానికంటే ఈవిడ లెవెల్ చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అరుణ్ వచ్చి, రోజా మా మామ్ కొంచెం బిజీగా ఉన్నారు, తర్వాత పరిచయం చేస్తాను నిన్ను అని చెప్తూ ఉంటాడు. I can understand sir, మీరే చాలా బిజీగా ఉంటారు, ఇక మీ మామ్ ఇంకా బిజీగా ఉంటారు కదా, ఏం పర్వాలేదు అని చెప్పటంతో ఇక అక్కడ టేబుల్ దగ్గరికి వెళ్ళి రోజాని కూర్చోబెడతాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. దీక్ష హడావిడిగా భ్రమర వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉంటుంది, డాడ్ ఇక్కడ చూడు, బావ ఎంత బిజీగా ఉన్నాడో, ఎవరో ఒక అమ్మాయితో చాలా చనువుగా ఉన్నాడు అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. ఇక పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అలా అనుకుంటే ఎలాగా, తనకి పెద్ద ఎయిర్వేస్ కంపెనీ ఉంది, అలాంటప్పుడు రకరకాల చాలా మందితో మాట్లాడుతూ ఉంటారు, అమ్మాయిలతో మాట్లాడటంలో తప్పేముంది, ఇది సిటీ కదా, దీంట్లో తప్పేమీ లేదు, బోలు మందితో పరిచయం ఉంటుంది, నువ్వు అలా ఫీల్ అవ్వకూడదు అని వాళ్ళ నాన్న నచ్చ చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో బామ్మ వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి చూస్తూ ఉంటుంది, వాళ్ళని రెచ్చగొడుతూ ఉంటుంది. భ్రమరాణి తన భర్తని, అరుణ్తో చాలా చనువుగా ఉంది, ఆ అమ్మాయి కట్టుబొట్టు అంతా అందంగానే ఉంది, కాస్త కూస్తో ఉన్న వాళ్ళలానే ఉన్నాయి అని చెప్పి అనటంతో ఇక భ్రమర తన భర్త కంగారు పడిపోతూ ఉంటారు. దీక్ష నువ్వు అలాగా కామ్గా కూర్చుంటే కాదు, బావా నీకు అది కావాలా ఇది కావాలా, ఇది తిను అది తిను అని చెప్పి నువ్వే చనువుగా ఉండాలి, బావని ఊపిరాడనివ్వకుండా ఉండాలి, అంతేకాని ఇలా నువ్వు నా వెంట తిరిగితే ఏం వస్తుంది, కాబట్టి మీ బావ పక్కన ఏ నువ్వే ఉండాలి, నువ్వే వెళ్ళి చూసుకో, తనకి కాబోయే భార్యవి కాబట్టి ఏ అమ్మాయికి స్థానం ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటాడు. ఇక దీక్ష ఆ పనిలో ఉంటుంది. బామ్మ అయితే ఇక అరుణ్కి దీక్ష దక్కేలాగా లేదని చెప్పి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇకప్పుడు భ్రమర తన భర్త కంగారు పడిపోతూ ఉంటారు. ఇక్కడ దీక్ష అరుణ్తో మాట్లాడటానికి వెళ్తూ ఉంటుంది.
అక్కడ భ్రమర చామంతిని దాక్కోవటం చూసి, ఏంటి నువ్విక్కడున్నావు, నువ్వు మీ అమ్మ పని చెయ్యరా, అసలు మీతో నేను పని చేయించలేకపోతున్నాను, వెళ్ళి అదిగో అక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడే అని ఉపేంద్రాన్ని చూపిస్తుంది భ్రమర. వెళ్ళి కూల్ డ్రింక్ ఇవ్వు అని చెప్పి ఫోర్స్ చేస్తూ ఉంటుంది. ఇక తప్పేదేమీ లేక కూల్ డ్రింక్ ట్రే పట్టుకొని చామంతి వెళ్తూ ఉంటుంది. ఇటు పక్కన ప్రేమ్ చామంతి కోసం వెతుకుతూ ఉంటాడు. అరుణ్ రోజాతో మాట్లాడుతూ ఉంటాడు టేబుల్ దగ్గర కూర్చొని. ఇటు చామంతి వెళ్ళి సార్ కూల్ డ్రింక్ అని చెప్పి మొహం అటు తిప్పుకొని ఇస్తూ ఉంటుంది. ఉపేంద్ర కూడా చామంతిని చూడకుండానే ఆ కూల్ డ్రింక్ని తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడు చామంతి పక్కకు వచ్చి, అమ్మ నువ్వేం కంగారు పడకు, నన్ను చూడలేదులే ఆ ఉపేంద్ర అని చెబుతూ ఉంటుంది. ఇక దూరం నుంచే వాళ్ళు రోజాని చూస్తూ ఉంటారు. ఉపేంద్ర డ్రింక్ తాగిన తర్వాత అరుణ్తో మాట్లాడటానికి అరుణ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అక్కడే రోజా కూడా ఉంటుంది. చామంతి భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఉపేంద్ర అక్కని చూశాడంటే చాలా డేంజర్ అమ్మా, ఇప్పుడు ఎలాగా అని చెప్పి కావాలనే దూరం నుంచి ఉపేంద్ర గారు అంటూ పిలుస్తూ ఉంటుంది. కానీ దాక్కుంటుంది కనిపించకుండా. ఇక అప్పుడు ఉపేంద్ర అరుణ్ దగ్గరికి వెళ్లకుండా ఆగిపోతాడు. నన్ను పిలిచింది ఎవరా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంతలో అరుణ్ కూడా పక్కకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఉపేంద్ర ఎవరు పిలిచారా అని వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. దీక్ష వచ్చి రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు? నీ డ్రెస్ చాలా బాగుంది, కానీ నేను వేసుకుంటే ఇంకా అందంగా ఉండేది. నీ కళ్ళు ముక్కు అందంగానే ఉన్నాయి, కానీ నీకంటే నేనే అందంగా ఉన్నాను. ఇంతకీ నువ్వు ఎవరు? మా బావతో అంత క్లోజ్గా ఉన్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఎయిర్ హోస్టెస్ని, అరుణ్ సార్ పనిచేసే ఎయిర్వేస్ దాంట్లో నేను ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్నాను అని చెప్పడంతో, ఓ మా బావ కింద పని చేస్తున్నావా, అయితే పర్వాలేదులే అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. నేను మా బావకి కాబోయే భార్యను అని చెప్పడంతో రోజా షాక్ అవుతుంది. కావాలని ఆ సర్వెంట్ కూల్ డ్రింక్స్ తీసుకొని వెళ్తూ ఉండగా అరుణ్ అటువైపే వస్తూ ఉంటాడు. కావాలని కాలు అడ్డం పెడుతుంది. ఆ డ్రింక్ కాస్త అరుణ్ పైన పడిపోతుంది. డ్రెస్ అంతా కూల్ డ్రింక్ పడిపోతుంది. కావాలని రోజా దీక్ష చూస్తుండగానే వెళ్ళి, అయ్యయ్యో సార్ మీ మీద కూల్ డ్రింక్ పడిపోయిందా అంటూ తన చీర కొంగుతో తుడుస్తూ ఉంటుంది. దీక్ష కుళ్ళుకుంటూ ఉంటుంది. చాలా thank you అని చెప్తూ ఉంటాడు. అరుణ్ రోజానే చూస్తూ ఉంటాడు. నేను వెళ్ళి క్లీన్ చేసుకుని వస్తాను అంటూ బయటికి వెళ్తాడు. దీక్ష అది చూసి తట్టుకోలేకపోతుంది. ఎలాగైనా సరే మీ బావని నేనే పడేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఉపేంద్ర అరుణ్తో పరిచయం చేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. ఇటు చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది.